విద్యా పరిజ్ఞానంతోనే చిన్నారుల భవిష్యత్తు బాగుంటుందని పలువురు ప్రముఖులు అభిప్రాయపడ్డారు. ఖమ్మం నగరంలోని స్మార్ట్ కిడ్జ్ పాఠశాల వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి నగర మేయర్ నీరజ, ఫేమా కన్వీనర్ మువ్వా శ్రీనివాసరావు, పాఠశాల కరస్పాండెంట్ కృష్ణ చైతన్య, ట్రస్మా జిల్లా అధ్యక్షుడు కాంతారావు తదితరులు జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. తమ పాఠశాలలో విద్యార్థులను అన్ని రంగాలలో రాణించేందుకు కృషి చేస్తున్నట్లు కృష్ణ చైతన్య తెలిపారు. తల్లిదండ్రులు అందిస్తున్న ప్రోత్సాహంతో గత 12 సంవత్సరాలుగా రాణిస్తున్నట్లు చెప్పారు. అనంతరం చిన్నారులు ఆటపాటలతో అలరింపచేశారు. విద్యార్థులు అయోధ్య రామాలయ ప్రతిష్టాపన నృత్యం చేసి ఆకట్టుకున్నారు.
గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ.
ఓయ్ ఓయ్, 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 అటు పైనుంచి పాడితే నా ఫోటోకి ఎట్లా అర్థమవుతుంది? కింద నుంచి రా చెప్తా. కింద నుంచా? అదెలా?
సామజవరగమన సామజవరగమన ఎన్ని ఎల్లు ఎన్ని ఎల్లు.
నిలబట్టినవు మహమ్మారి తలలే నరికినవు పెద్దమ్మ, నరకానికి దుష్టుల దరిమినవు. కైలాసం వద్దని ఇడిసినవు, కలియుగమే మాకై వచ్చినవు, మా పిల్లల చల్లగా చూసినవు మాయమ్మ.